నమస్తే. పహల్గాంలో జరిగిన దాడి అయితే ఏదైతే ఉందో అది హిందువులను వెతికి వేటాడి వాళ్ళ యొక్క గుర్తింపు కార్డులను గుర్తింప గుర్తింపచేసి తర్వాత ప్యాంట్లను లాగి అక్కడ సుంతి అయిందా లేదా అంగము అనేటువంటి విషయాన్ని గుర్తించి చంపడం జరిగింది. ఒక క్రైస్తవ కుటుంబంలో ఉన్న వ్యక్తిని కూడా చంపడం జరిగింది. మేము క్రైస్తవులు అంటే కూడా చంపడం జరిగింది. వీళ్ళందరూ కాఫీర్లని. కానీ కమ్యూనిస్టులు ఏం మాట్లాడుతున్నారు? ఇది మానవత్వం పైన దాడి. మేమేం కాదన్నామా, మానవత్వం పైన దాడి. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఉపాధ్యాయ సంఘం, నేనేమంటానంటే మేధావులైనటువంటి ఉపాధ్యాయులు ఈ కమ్యూనిస్టు సంఘాల్లో ఇరక్కపోయి అక్కడ నిజాలు కూడా తెలుసుకోలేకపోతున్నారు. భారతదేశ చరిత్ర నాశనం చేసింది ఎవరు? ఇదే కమ్యూనిస్టు రచయితలు. ఈరోజు ఆ హేయమైన చర్య అయితే దాన్ని ఉందో దాన్ని యూటీఎఫ్కి సంబంధించినటువంటి నాయకులు అది మానవత్వం పైన దాడి కా హిందువుల పైన దాడి కాదు, భారతదేశం పైన దాడి అంటే భారతదేశం పైన దాడి, హిందువుల పైన దాడి, మానవత్వం పైన దాడి. మీరు హిందువుల పైన దాడి జరిగితే వర్గం పైన దాడి అంటారు, ఇతరుల పైన ఎవరైనా దాడి చేస్తే దాన్ని హిందువుల చేత దాడి అని మాట్లాడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఈ రెండు నాలుకల ధోరణి మీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా యూటీఎఫ్ నాయకుడు మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు రా అంటే ఎన్నికల కోసం జరిగినటువంటి విషయాన్ని ఎలా ఏ లబ్ధి కోసం అని మాట్లాడుతున్నారు. ఇది రాజకీయం. ఒక ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా ఉండి రాజకీయ ప్రేరితమైనటువంటి మాటలు మాట్లాడడం చాలా తప్పు. అసలు వాళ్ళు పూర్తిగా రాజకీయాలకు వ్యతిరేకిస్తారు. కాషాయీకరణం అని అదని ఇదని మాట్లాడతారు. హిందూ అంటేనే వీళ్ళు ఒంటికాలు పైన లేసేటువంటి పరిస్థితి. కాబట్టి ఏదైతే ఈ నిజమైనటువంటి విషయాలు ఇప్పటికైనా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి హిందూ ఉపాధ్యాయులు, హిందూ బంధువులు, భారతదేశంలోని ప్రజలు, అసలు క్రైస్తవ సమాజం కూడా ఈరోజు మాట్లాడుతోంది. ఎందువల్ల అంటే బాధితులు వాళ్ళు కూడా కాబట్టి. కాబట్టి ఎక్కడైతే సమాజం ఏదైతే ఉందో అది నిజం తెలియజేయండి. రంగులు పూసి మారేడుకాయలు చేయొద్దని చెప్తున్నా. ఇప్పటికైనా భారతదేశ చరిత్రలో జరిగినటువంటి దుర్మార్గాల్ని తెలియజేసే ప్రయత్నానికి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే కాషాయీకరణం అనే పేరుతో, కాషాయీకరణం అంటే ఏం తప్ప. కాబట్టి ఇవన్నీ ఇట్లా భయపడేటువంటి విషయాలు ఎవరూ లేరు. నిజాలు నిష్ఠులను తెలియజేయండి. పహల్గాం దాడిలో జరిగినటువంటి దాడి హిందువులపైన దాడి. దాన్ని ఈరోజు మానవత్వము ఇది అది అని మాట్లాడే వాళ్ళు బ్ర బ్రదర్ షరీఫు, సిరాజు, ఆ తర్వాత షఫీ, వీళ్ళందరూ కూడా వాళ్ళతో పాటు యూటీఎఫ్ కూడా అదే అనుబంధం. ఇంకొక విషయం ఏమంటే యూటీఎఫ్ వాళ్ళ సంబంధించిన విషయాలంతా కూడా వాట్సాప్ గ్రూపుల్లో హిందువులకు ఎప్పుడు కానీ శుభాకాంక్షలు చెప్పరు, ఇతర మతస్థులకు మాత్రం చెప్తారు. ఇది వాళ్ళ యొక్క స్టాండ్ అని తెలియజేస్తున్నా. కాబట్టి నిజాలను నిర్భయంగా తెలుసుకోండి ఉపాధ్యాయ మిత్రులారా. ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఇంకో ముఖ్యమైన విషయం, పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా బంగ్లాదేశ్లో కూడా పూర్తిగా హిందువుల పైన వెతికి వెతికి వెంటాడుతున్నారన్న విషయాన్ని మీకు స్పష్టంగా చెబుతున్నాను. దానికి సంబంధించిన కొన్ని ఆధారాలు తెలియజేస్తాను.